తనకు ఆత్మహత్య శరణ్యం అంటున్న ట్రాక్టర్ యజమాని అస్లాం ఆవేదన. మైనింగ్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి తమకు ఉచితంగా ఇసుక ఇవ్వడం లేదని ట్రాక్టర్ పట్టుకుని దాదాపు యాభై రోజులైందని ట్రాక్టర్ యజమాని అస్లాం బాషా తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నామని చెబుతున్న మైనింగ్ అధికారులు చేస్తున్న వేధింపులపై చర్యలు తీసుకోవాలని ట్రాక్టర్ యజమాని అస్లాం బాషా కుటుంబ సభ్యులు ఎదుట కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. మా జీవనాధారం ట్రాక్టరేనని, సీజ్ చేసి నెల రోజులు అవుతుందని, తక్షణమే నా ట్రాక్టర్ రిలీజ్ చేయాలని, లేకపోతే మైనింగ్ ఎదుట దీక్ష చేస్తామని హెచ్చరించారు.
రోజులు అయింది, నేను చచ్చిపోవాలా ఏం చేయాలి? ఆయన బండి పట్టి నా బండి తుప్పు కట్టాలంటున్నాడు. నేను లాయర్ కాడ పోతే ఎఫ్ఐఆర్ రాయకుండా బండి లోపల పెట్టినాడు ఆయన. లాయర్ ఏమంటున్నాడు, ఎఫ్ఐఆర్ లేదు ఏం లేదు రాబాయ్, నీ బండి తీసుకోపో అంటున్నాడు. ఈయన ఎన్ని రోజులు అసలు రానే, ఈయన ఎప్పుడు వచ్చినా డ్యూటీలో నాకు ఆయన. ఏమన్నామంటే పీపీ గారు చెప్పినా పీపీ గారు ఏమంటున్నారు, ఎఫ్ఐఆర్ ఉన్నా కదా బాబు అంటున్నారు. ఏం చేయాలా సార్, నేను చచ్చిపోవాలనా? ఈ మూడు నెలలే నా బండి పట్టుకుని రెండు నెలలే రంజాన్ పండుగ కూడా నీ కాళ్ళు పట్టుకుంటా సార్, ఇటు సార్ అంటే కూడా ఇటు రా నీ బండి అని లోపల పెట్టి ఊరికే ఆడపెట్టి వెళ్ళిపోయినాడు. ఎప్పుడు వచ్చినా పీపీ గారికి లాయర్ రాసినా లెటర్ రాసినా పీపాడికి ఎన్నిసార్లు తిరగాలి సార్. నేను లాయర్కి పట్టుకోపోతే లాయర్ ఏమంటున్నాడు, ఎఫ్ఐఆర్ ఆడంది అంటున్నాడు. ఇప్పుడు ఆయన చూస్తే ఎప్పుడు ఉన్నా ఇప్పుడు ఆయన ఎప్పుడు ఉన్నాడు ఆయన. ఏం చేయాలా సార్, నేను ఎట్లా బతకాలా? నాకు ముగ్గురు పిల్లలు, రెండు కంతులు డిఎక్కిన, నాకు ఇంటి బాడగలు ఎక్కింది. యాభై రోజులు ఆ బండి లోపల పెట్టి ఆయన ఎప్పుడు చూసినా లేడు లేడు లేడు. నేనేం చేయాలా సార్ ఇప్పుడు? నా బండి ఇడిసాను సార్ అంటే కూడా ఎఫ్ఐఆర్ చేయకుండా బండి లోపల పెట్టినాడు ఆయన. ఏం చేయాలా? బండి పడితే.